TV999 news కి స్వాగతం. ఎవరూ పట్టించుకోవడం లేదని స్వతంత్ర దినోత్సవం సందర్భంగా గాంధీ వేషధారణ ధరించి తిర్యాని నుండి హైదరాబాద్ సీఎం కార్యాలయం వరకు దాదాపు 350 కిలోమీటర్లు పాదయాత్రగా తిర్యానికి చెందిన ఆదివాసీ నాయకుడు పెందూరు ధర్ము బయలుదేరారు. ఈ సందర్భంగా ధర్ము మాట్లాడుతూ పాలకులు, ప్రజాప్రతినిధులు మారుతున్న ఏళ్ల తరబడి తమ మండల స్థితిగతులు మారడం లేదని, దేశానికి స్వాతంత్రం వచ్చి 78 ఏండ్లు అయినప్పటికీ తిర్యాని మండలానికి నేటికి స్వాతంత్రం రాలేదన్నారు. ఆదివాసీ నాయకులే ఈ ప్రాంతానికి పాలకులుగా ఉన్నప్పటికీ ఈ ప్రాంతం అభివృద్ధి చేయకపోవడం, కనీసం పట్టించుకోకపోవడం చాలా బాధాకరమని, అందుకే ఈరోజు గాంధీ వేషధారణలో మువ్వెన్నెల జెండా పట్టుకుని మహాపాదయాత్ర ప్రారంభించానని పెందూరు ధర్ము తెలిపారు.
పక్క పెట్టు, ఒక్క నిమిషం ఫోటో తీద్దాం. తిర్యాని మండల్ ఆటో యూనియన్ అధ్యక్షుడు లింగమూర్తి జింగని. అరే దేశం గురించి చేస్తాను, మన రోడ్డు గురించి.
ఇంకా కూడా స్వాతంత్రం రాలేదనుకొని నా గుండెల నుంచి నా బాధను మీడియా ముందు పెడుతున్నా. దయచేసి నేను ఒక్కటే కోరుకుంటున్నా, ఆసిఫాబాద్ నుంచి దండేపల్లి వరకు డబుల్ రోడ్ చేయాలనే తపన, మరి తిర్యాని నుంచి ఐబీ వరకు ఈ రోడ్ చేయాలి. ఈ రోడ్ ఇప్పుడు మీరు వచ్చారు, మీరు చూస్తూనే ఉన్నారు కాబట్టి నాకు కావాల్సింది ఈ రోడ్ల దుస్థితి ఈ తిర్యాని మండలిది పోవాలి. దీనికోసమే ఈ మహాపాదయాత్ర పెట్టుకున్నా. సీఎం క్యాంప్ కార్యాలయం వరకు ఈ పాదయాత్ర కొనసాగిస్తా.
దాదాపు ఎన్ని వందల కిలోమీటర్లు ఆడ మీరు సీఎంకి ఏం వినియోగిస్తారు? అసలు మీ గ్రామ సమస్యలకి ఏమని చెప్తారు?
30 డిమాండ్లతోటి సీఎంకు ఒక మెమోరాండం తయారు చేశాను. ఈ తిర్యాని మండలం ఆ 30 డిమాండ్లు గిట పూర్తి అయినట్టుంటే పర్యాటక కేంద్రంగా తిర్యాని మండలం అవుతుంది. అంటే 2-3 జలపాతాలు ఉన్నాయి. జలపాతాలకు వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఈ జలపాతం చూడటానికి వస్తున్నారు. మొన్ననే ఈ గుండాల జలపాతంలో గోదావరి ఖని నుంచి ఇద్దరు పిల్లగాళ్ళు వస్తే సాయంత్రానికి ఒక పిల్లగాడు గల్లంతయిండు. మరి అక్కడ కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు ప్రభుత్వం చేయవలసిన అవసరం ఉన్నది. మరి అట్లాంటిది జలపాతాలలో జలసాల కోసం మన విద్యార్థులు వాళ్ళ వాళ్ళ ప్రాణాలను బలిగొంటున్నారు కాబట్టి దానికి ప్రభుత్వం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకొని దాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి. అదేవిధంగా
మీరు ఈ పాదయాత్ర చెప్పడానికి కారణాలు ఏంటి? అసలు ఎందుకు?
మీరు ఎలాంటి పరిస్థితులను చూసి ఈ నిర్ణయం తీసుకున్నారు?
ఈ రోడ్ల పరిస్థితి, ఈ రోడ్లు ఎంత దుస్థితిగా ఉందో ఈ మండలం నుంచి మన ఇద్దరు బిడ్డలు ఎమ్మెల్యేలు అయినరు. 20 సంవత్సరాలు గడిచిపోయినాయి, కానీ ఈ మండల పరిస్థితి ఈ రూపకంగానే ఉన్నది. ఈ రూపకంగా ఉన్న కారణం ఏంటని అంటే వీళ్ళు ఎమ్మెల్యేలు అయ్యి కూడా లాభం లేకుండా ఉన్నారు కాబట్టి ఈ పరిస్థితి ఇట్లాంటిది వచ్చింది. అంటే ఒకవేళ ఎమ్మెల్యే తలుచుకుంటే ఒక్క 2 రోజులలో ఈ ప్యాచ్ వర్క్ చేయగలుగుతారు. ఈ ఐబీ నుంచి తిర్యాని వరకు కనీసం ప్యాచ్ వర్క్ చేయకుంటే మొన్న కలెక్టర్ వచ్చినప్పుడు రోడ్ మీద పడుకొని కాళ్ళ మీద పడుకున్నా, కాళ్ళు పట్టుకున్నా రోడ్. కలెక్టర్ దగ్గర స్పెషల్ ఫండ్ ఉంటుంది. ఒక్క 2 లక్షల రూపాయలు స్పెషల్ ఫండ్ గిట అది ఇచ్చినట్టుంటే 2-3 రోజులల్లో ఈ రోడ్డు బాగా అవుతుండే. కనీసం ప్యాచ్ వర్క్ చేయండి సార్, ఈ వర్షాకాలం పోయిన తర్వాత మిగతా వర్క్ చేయండి. కానీ ప్యాచ్ వర్క్ కూడా చేయలేకపోయిందంటే ఎంత బాధ అనిపిస్తుందో.
ఇది ఎన్ని రోజులలో మీ పాదయాత్ర?